హాయ్, హలో, అస్సలాము అలైకుం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. కరెక్ట్గా టైం వచ్చి సెవెన్ ట్వంటీ ఫైవ్ ఏమో అవుతుంది. ఈరోజు ఎర్లీ మార్నింగ్ అయితే లేసేసాం, ఎందుకంటే మా హస్బెండ్ కొద్దిగా వర్క్ అయితే ఉంది, ఆయన అయితే వెళ్ళిపోయారు. నేను లేసి ఇంకా నా వర్క్ అయితే కంప్లీట్ అయితే చేసుకున్నాను. ఇల్లు ఊడవడం మాత్రమే ఒకటి ఉంది. ఇల్లు ఊడిచేసిన తర్వాత నెక్స్ట్ ప్లాన్ ఏంటి అనేది అప్పుడైతే చూద్దామని చెప్పి ఇల్లు ఉడుద్దామని అయితే ఇంట్లోకి అయితే వచ్చాను. ప్రిన్స్ బయట అయితే ఆడుకుంటా ఉన్నాడు, వాళ్ళ అమ్మమ్మ కూర్చొని ఉంది. నేను వెళ్తే తనైతే ప్రిన్స్కి పొయ్యి మీద అయితే నీళ్లు పెట్టాలి, అప్పుడు వెళ్తుందామి. వచ్చేస్తారు మా హస్బెండ్ తొందరగా, లెవెన్ లోపు అయితే వచ్చేస్తారు. ఈరోజు వచ్చి మే నైన్టీన్, అంటే సండే వ్లాగ్ ఇది. నాకు ఇల్లు అయితే ఊడిచేసాను. వీడు చూడండి, వీడు బయట ఆడుకుంటున్నాడు అని చెప్పి అయితే నేను బయట కూర్చోన్నాను. ఏ మాట చెప్పినా కూడా ఏ నాన్ ఏ ఏ నాన్ ఏ అంటాడు. అంటే నా అంటే మనం ఏదైనా బెదిరించినట్టు ఎలా అయితే చెప్తాం కదా, అలాంటప్పుడు వాడు ఏ నానున్నాడు అన్న ఫీల్ అది వాడికి. ఎందుకో నెల్లూరుకి అయితే వెళ్ళాలని అయితే అనిపిస్తుంది, మా అత్తమ్మని చూడాలనిపిస్తుంది, వెళ్ళాలి అని అయితే వచ్చేస్తారు తను. వాళ్ళ డాడీ షయ్యు వాళ్ళ డాడీ అయితే వచ్చేస్తారు. వస్తే చెప్తాను ఎలా ఉంది మాట్లాడుతుంటే వాడు నవ్వుకుంటా ఉన్నాడు. అదే వెళ్దామని అయితే అంటాను, ఏమంటారో ఏంటో మరి. నవ్వుకుంటా ఉన్నాడు ఫ్రెండ్స్, నేను వీడియోలో మాట్లాడుతూ ఉంటేవాడు. ఓయ్ ఇద్దరా హాయ్ బోలే, హీరా హాయ్ బోలే, హాయ్ బోలే. ఇదండి ప్రిన్స్కి అయితే రాగి పిండి కొద్దిగా గోధుమ పిండి అయితే వేసి దోశ అయితే వేసాను. దాంట్లో చక్కెర కూడా కలిపానండి. అంటే వాడు ఫస్ట్ టైం కదా తింటాడో తినడో అని చెప్పి. వీడిదే గోల ఫ్రెండ్స్, మార్నింగ్ నిద్ర లేచినప్పటి నుంచి నిద్రపోయే వరకు నాన్న హే నాన్న హే నాన్న హే, ఇంకొక టాపికే ఉండదు వాడి కాడ. టైం అయితే ట్వెల్వ్ అయితే అవుతా ఉంది ఫ్రెండ్స్. ఇంకా మా హస్బెండ్ అయితే రాలేదు, అందుకని ఏదో ఒకటి వండేద్దామని అయితే వచ్చాను. ఫ్రెండ్స్ అయితే ఫ్రెష్గా స్నానం చేసి నిద్రపోతున్నాడు. హస్బెండ్ అయితే వస్తూ వస్తూనే చికెన్ అయితే తెచ్చారు ఫ్రెండ్స్. ఇప్పుడు దాన్ని అయితే పకోడా అయితే చేయబోతున్నాను. ఎంత పదకొండుకి రావాల్సిన మనిషి ఒక గంటకైతే వచ్చారు. వస్తూనే చికెన్ అయితే తెచ్చారు. ఈ లోపల నేను పప్పు వైట్ రైస్ అయితే వండి అయితే పెట్టేశాను. చికెన్ పకోడా అయితే ఫ్రై అయితే అవుతా ఉంది. వేడివేడిగా రైస్, కుక్ అవుతున్న chicken masala sorry chicken pakoda, దాంట్లో పప్పు, కుక్ అయి ఉన్న చికెన్ పకోడీ, ప్రిన్స్ తినని అన్నం. వాకింగ్ అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. ఫైవ్ ఫిఫ్టీన్ అయితే టైం అయితే అయిపోయింది. ఆ పిల్ల అక్కడెక్కడో ఉంది, ఇంకా నేనే సగం గ్రౌండ్ అయితే తిరగాలి. ఆ పిల్ల దగ్గరికి వెళ్ళాలి అంటే డైరెక్ట్ స్ట్రైట్గా అయితే వచ్చేస్తూ ఉంది. రమ్మన్నాను నేనే. పీస్ అయితే కట్టుకోలేదు నేను, ఎందుకంటే అది ఎలాగో ఇలా వేసుకొని తిరగలేకపోతుండే, అందుకని చెప్పి. టూ డేస్ అయితే అవుతుంది ఫ్రెండ్స్ మేము వాకింగ్కి డుమ్మా కొట్టి. థర్డ్ డే వచ్చేటప్పటికి కాళ్ళు ఎక్కువ పెయిన్ అయితే ఉంది, తిరగాలి కదా టూ డేస్ డుమ్మా కొట్టినప్పుడు. వ్యూ చూడండి ఈవినింగ్ ఎంత బాగుందో.
వాకింగ్ అయితే వెళ్ళొచ్చిన తర్వాత ప్రిన్స్కి అయితే స్నానం చేయించేసి షికార్కి అయితే పంపించేసాను ఫ్రెండ్స్. వాడు సండే సండే వాళ్ళ తాతయ్యతో షికార్కి అయితే వెళ్తాడు. నేనైతే అంటే వెళ్ళేటప్పుడు టీ పెట్టుకుని అయితే తాగాను. కొద్దిగా టీ అయితే ఉన్నాయి, అవి తాగేసి అంట్లు చూడండి ఎన్ని ఉన్నాయో అవి ఫ్రెండ్స్. సింక్ నిండిపోయి ఉన్నాయి. కొద్దిగా అయితే టీ ఉన్నాయి, అవి వేడి పెట్టుకొని తాగేస్తే అయిపోద్ది అక్కడికి. ఆయిల్ అయితే పెట్టేశాను, చాలా హెడేక్గా ఉంది ఆఫ్టర్నూన్, అందుకని చెప్పి అయితే పెట్టుకున్నాను. హాయ్ హలో అస్సలాం అలైకుం, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. కానీ కొద్దిగా అయితే ఇప్పుడైతే హెల్త్ అయితే బాగాలేదు. నైట్ నుంచి ఎందుకో తెలియదు ఈ కన్ను ఒక్కటే పెయిన్గా ఉంది. ఇంకోటి ఏంటంటే మంట పుడుతుంది, ఒకటే వాటర్ అయితే వస్తున్నాయి. మార్నింగ్ నుంచి అయితే అస్సలు ఏమైతే బాగాలేదు. కానీ మార్నింగ్ లేచి టిఫిన్ చేసిన తర్వాత కొద్దిసేపు అయితే పడుకొని రెస్ట్ తీసుకొని ఇప్పుడే లేసాను. ఈ లోపల మా హస్బెండ్ వచ్చి మటన్ అయితే తెచ్చారు. అదైతే వేసి ఇప్పుడు బెండకాయ మటన్ అయితే వేసి పులుసు అయితే పెడతా ఉన్నాను. ఇవైతే కట్ చేసుకున్నాను. దీంట్లోకి అయితే ఆయిల్ అయితే పోసి కొద్దిగా దా ఆవాలు, జీలకర్ర, నెక్స్ట్ వచ్చి ఆనియన్, కరివేపాకు అయితే వేసుకున్నాను. మటన్ అయితే బాయిల్ అయితే చేసి పెట్టుకో ఉన్నాను. టమోటా వేసి మగ్గిన తర్వాత అయితే బెండకాయ మటన్ అయితే వేసేసాను ఫ్రెండ్స్. ట్రాన్స్ఫర్ అయితే చేసేసాను. ఇప్పుడు దీన్ని ఉప్పు కారం, ఉప్పు అయితే వేసేసాను, కారము ఇంకా కొద్దిగా మసాలా అయితే వేసేస్తే అయిపోద్ది. ధనియాల పొడి అవన్నీ అంటే ధనియాల పొడి, మిరప్పొడి, కొద్దిగా అయితే గరం మసాలా అయితే వేసాను. చింతపండు పులుసు అయితే వేసాను. ఇప్పుడు కొద్దిగా వాటర్ అయితే వదిలితే ఇది లైట్గా ఉన్నాయి. కొద్దిగా మటన్ అయితే బాయిల్ చేసింది. దీంట్లో కొద్దిగా ఉప్పు, పసుపు పొడి, ఇంకేంటి మర్చిపోయా, మసాలా అయితే వేసాను. వేసి అయితే మటన్ అయితే బాయిల్ చేసుకున్నాను. అందుకని పసుపు పొడి పులుసులో అయితే వేయలేదు, అంటే కూరలో ఉంది కదా అని. పులుసు అయితే మరుగుతుంది ఫ్రెండ్స్. ఇది జీలకర్ర మెంతులు అయితే పౌడర్, జీలకర్ర మెంతుల పౌడర్ అయితే వేసేస్తున్నా. ఇప్పుడు ఒక రీల్ అయితే తీద్దాం అనుకుంటున్నాను. అంటే మరి సెట్ అవుద్దో లేదో తెలియదు. ఫ్రెష్ అయ్యి అలా రెడీ అయ్యి అయితే చెయ్యాలి. ఇదండి పూలు అయితే అరవై రూపాయలు పెట్టుకున్నాను ఫ్రెండ్స్ ఫంక్షన్ రోజు. కొద్దిగా కూడా పెట్టుకోలేదు నేను, ఇప్పుడు పెట్టుకుందామని తీస్తున్నా. ఆఫ్టర్నూన్కి అయితే ఇదే నా లంచ్. రీల్స్ అయితే తీద్దామని రెడీ అయితే అయ్యాను ఫ్రెండ్స్. పిడుగు అయితే నిద్ర అయితే రేసేసాడు. నేను శారీ కట్టుకొని పూలు పెట్టుకొని రెడీ అయ్యాను ఫ్రెండ్స్ రీల్స్ చేద్దామని. ఇప్పుడు సడన్గా అయితే నెల్లూరు అయితే వెళ్దామని అంట అన్నారు. జస్ట్ ఊరికే నేను అలా అయితే తిరిగి రాను, ఇంట్లో ఉంటే బోర్గా ఉందంట తనకి, అందుకని అయితే వెళ్దామన్నారు. ఇప్పుడు వెళ్ళాలి. ఇప్పుడు చూడండి ఆ కారు ఇంచేస్తున్నాడు, దాన్ని ఇంకా ఇంకా ఇంచేస్తా ఉన్నాడు. మేమైతే నెల్లూరుకి అయితే స్టార్ట్ అయితే అయిపోయాం ఫ్రెండ్స్. ఇదండి మా హబ్బీ డ్రెస్, ఇదండి ప్రిన్స్ ఎలా రెడీ అయ్యా చూడండి.
పెట్రోల్ అయితే పట్టించుకోవడానికి అయితే ఆగాం ఫ్రెండ్స్. నేను ప్రిన్స్ సైడ్ ఉన్నాం, వాళ్ళ డాడీ పెట్రోల్ పట్టించుకొని వస్తున్నారు. మేమైతే ఎంజీ మాల్కి అయితే వచ్చాం ఫ్రెండ్స్. మా అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి రిటర్న్ అయిపోయాము. దొడ్డి రోబో ప్రిన్స్ ఫేవరెట్ అమ్మాయి. అక్కడ నుంచి రిటర్న్ అయితే అయిపోయాం తొందరగానే. మా హస్బెండ్ ఎక్కడ మళ్ళీ నైట్ అయిపోద్ది నైట్ అయిపోద్ది అన్నారు. ఆ అమ్మాయి లేనట్టుంది రోబోలో, లాస్ట్ టైం ఉన్న అమ్మాయి. హాయ్ బోలే. ప్రిన్స్ అయితే ఆ ట్రైన్లో కూర్చున్నాడు ఫ్రెండ్స్. మరి ప్రెసెంట్ అయితే సైలెంట్గా ఉన్నాడు. స్టార్ట్ అయితే ఎక్కడ ఏడుస్తాడో. సమ్మర్కి అయితే బాగా ఇక్కడ అంటే డెకరేట్ అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. సూపర్గా ఉండే, నాకు బాగా నచ్చింది. అయితే చాలా ఇష్టం ఫ్రెండ్స్ ఎక్సలేటర్ అయితే ఎక్కాలంటే. ఒకటే వదిలేయాలని ఫ్రెండ్స్, వాడే నడుచుకుంటాడంట. మా అమ్మ మేము ఎవరు పట్టుకోకూడదంట వాడిని. వీడు ఎక్కడికి వచ్చినా రచ్చ రచ్చ చేసేస్తాడు ఫ్రెండ్స్. వాళ్ళ డాడీ అయితే ఐస్ క్రీమ్ తేడానికి కదా వెళ్ళిండు. వీడు చూడండి, ఇది మొత్తం పాపము ఆమె అదే క్లీన్ చేసి ఆమె భయపడి అది వచ్చి పే చేసేది కూడా అక్కడ పెట్టేసింది స్కానరు. చిల్డ్రన్స్ పార్క్ అయితే వచ్చినాం ఫ్రెండ్స్. వాళ్ళ డాడీ బైక్ అయితే పార్కింగ్ వచ్చేసి అక్కడ టికెట్ తీసుకొని అయితే వస్తారు. చిల్డ్రన్స్ పార్క్ ఇక్కడ అసలు చాలా అంటే చాలా చల్లగా ఉంటుంది ఫ్రెండ్స్, సూపర్గా ఉంటుంది. మైండ్ అంతా ఫ్రీగా అంటే పీస్ఫుల్గా అయితే అయిపోద్ది. అదండి వీళ్ళిద్దరు. వీడు మళ్ళీ కూర్చున్నాడు ఫ్రెండ్స్. చిన్నప్పుడు వాడు నైన్ మంత్స్ అంటే బర్త్డే అయిపోయింది నెక్స్ట్ మంత్ వచ్చినప్పుడు కూర్చున్నాడు. మళ్ళీ ఇప్పుడు కూర్చుని తిరుగుతా ఉన్నాడు. ఇది మళ్ళీ వేరేదైతే తిరుగుతా ఉన్నాడు. పిల్లలు ఉన్నారంట. వాళ్ళ డాడీ ఉయ్యాలు ఊపుతుంటే ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నాడు చూడండి ఫ్రెండ్స్. వాడైతే దాంట్లోకి ఎక్కమంటే అసలు ఎక్కడంటే షయ్యు నక్కో నక్కో అంటున్నాడు. ఉయ్యాలు చూసి అయితే మళ్ళీ అదే కావాలన్నాడు ఫ్రెండ్స్. అందుకని వాళ్ళ డాడీ అయితే ఊపుతా ఉన్నాడు కూర్చోబెట్టి. అదేదో ఊగిపోతా ఉందంట.
అసలు చాలా పీస్ఫుల్గా ఉంది. అసలు చూడండి ఎంత బాగుందో వ్యూ ఇక్కడ. మేము ఇంకా రిటర్న్ అయితే అయిపోయాం ఫ్రెండ్స్ నెల్లూరు నుంచి గూడూరుకి. ఫైనల్లీ ఇంటికి అయితే వచ్చేసాము. ఇప్పుడు ఫ్రెష్ అయి పడుకోవడమే. వస్తూ వస్తూనే అంటే డిన్నర్ అయితే చేసేసాము. నేను రోటీ, మా హస్బెండ్ వచ్చి న్యూడిల్స్ అయితే తినేసారు. ఈ వ్లాగ్ అయితే నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇది టూ డేస్ వ్లాగ్ అండి. Please like, do like.